శ్రీ గురుభ్యో నమః. నా ఆత్మీయ ఆత్మ బంధువులందరికీ నమస్కారం. హేమలంబ ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ప్రభవాది 31వ తెలుగు సంవత్సరాన్ని హేమలంబ నామ సంవత్సరంగా పేర్కొనడం జరుగుతుంది. హేమలంబ అంటే వేలాడే బంగారం అని అర్థం. వేలాడే బంగారం అంటే ఈ సంవత్సరంలో ఎవరైతే ఆధ్యాత్మికంగా వారి శక్తి కొలది జప తప హోమాదులు నిర్వహించుకుంటూ ధర్మబద్ధంగా ఎవరైతే నడుచుకుంటారో వారికి సంవత్సరం అంతా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని మనకి శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే 31వ తెలుగు సంవత్సరం కాబట్టి దీనికి 3 + 1 4, ఇది రాహును సూచిస్తుంది. hemalamba అంటే 26వ సంఖ్య సూచిస్తుంది కాబట్టి 26 అంటే 8 సంఖ్యను సూచిస్తుంది. జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర ప్రకారం ఇది 8ని సూచిస్తుంది. అంటే ఈ యొక్క హేమలంబ నామ సంవత్సరం అంతా కూడా శనీశ్వరుడి యొక్క రాహు యొక్క ప్రభావంలో ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా వీలైనంత వరకు కూడా ధైర్యంగా ఉండాలి. ఏ మాత్రం మనకి అనుమానం వచ్చినా సరే ఆ వ్యక్తులతో మాట్లాడకుండా ఉండడమే మంచిది. ఈ సంవత్సరం ఎక్కువగా మోసపోయేటటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది, ఇటు ఆడవారికైనా మగవారికైనా. ముఖ్యంగా చదువుకునేటటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వారికి విద్యా సంబంధించినటువంటి విషయాల్లో అగ్రస్థానంలో ఉంటారు, ఏ విద్య అయినా సరే. అలాగే వారు ఉద్యోగ సంబంధించిన వ్యవహారాల్లో కూడా వారు ముందంజలో ఉంటారు. ఈ సంవత్సరం శనీశ్వరుడి ఆశీస్సుల వల్ల, బృహస్పతి ఆశీస్సుల వల్ల తప్పకుండా వారికి అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వివాహం అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేయాలనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సెప్టెంబర్ 12 తర్వాత నుంచి మంచి అనుకూలత వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి ఆడవారు, స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి అనుమానాస్పదమైనటువంటి వ్యక్తుల, అనుమానాస్పదమైనటువంటి వాతావరణంలో ఉన్న వాళ్ళు రకరకాలుగా మోసం చేస్తూ మాయ మాటలు చెప్తూ మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వారి పట్ల ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే చదువుకునేటటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వారికి నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. గుడ్డిగా ఎవరో మాటలను నమ్మి ఎవరి మాటలకు ఆకర్షణ అయ్యి విద్యను మధ్యలో ఆపుకోవడం, విద్యలో మనకి ఆటంకాలు రావడం, వారి యొక్క జీవితానికి కూడా కష్టాలు సృష్టించుకోవడం అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఎక్కువగా నా యొక్క విన్నపం ఏమంటే, చదువుకునేటటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ సంవత్సరం ఉక్కు మనిషిలా ఉండాలి. ఎవరి మాయ మాటలు వినవద్దు, ఎవరి ఆకర్షణలకు లోను కాకుండా మీ యొక్క విద్య ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకుపోతే మీ జీవిత లక్ష్యం తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఉద్యోగ వ్యవహారాలు చేసుకునేటటువంటి స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరము చాలా కఠినంగా కనిపిస్తుంది. అత్యాచారాలు, అరాచకాలు, స్త్రీ హత్యలు, కొట్లాటలు, రౌడీయిజము, గూండాయిజము ఇలాంటి వ్యవహారాలు ఎక్కువగా ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి పిల్లలను కంటికి రెప్పలా ప్రతి విషయంలో కూడా అబ్జర్వ్ చేస్తూ వారు చేస్తున్న ప్రతి పనిపైన కూడా శ్రద్ధ చూపిస్తే మనకు ఇబ్బంది రాకుండా వారి విద్య, వారి జీవితం సుఖాంతమయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ప్రధానంగా ఆడవారు అలాగే చదువుకునే అమ్మాయిల పట్ల తప్పకుండా తల్లిదండ్రులు శ్రద్ధ చూపించాలి. లేదంటే ఈ సంవత్సరంలో మనకి తప్పకుండా విషమ పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సంవత్సరాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ యొక్క సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శుక్రుడు, అలాగే ఈ యొక్క సంవత్సరానికి సేనాధిపతి బుధుడు, సస్యాధిపతి రవి, ధాన్యాధిపతి శని, ఆర్ఘ్యాధిపతి గురువు, మేఘాధిపతి గురువు, రసాధిపతి కుజుడు, నీరసాధిపతి రవి. ఈ విధంగా రాజాది నవనాయకుల నిర్ణయాలు ఉన్నాయి మనకు. ప్రధానమైనటువంటి విషయం ఏమంటే ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఎక్కువగా మానసిక శారీరక కష్టాలు, నష్టాలు, బాధలు జరిగేటటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరానికి అంతా కూడా రాహువు శనీశ్వరుడి యొక్క కనుచలనంలో నడుతుంది. ఈ యొక్క శనీశ్వరుడి యొక్క రాహువు యొక్క ఆశీస్సులు పొందడానికి ప్రతి ఒక్కరూ కూడా క్షేత్రపాలక kalabhairava స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందుతూ క్షేత్రపాలక kalabhairava స్వామి వారి యొక్క కాలభైరవాష్టకాన్ని, తీక్షణదంశ కాలభైరవాష్టకాన్ని, బ్రహ్మ కవచాన్ని పారాయణం చేయడం వల్ల వారి జీవితంలో తప్పకుండా కష్టం అనేది రాకుండా ఉండడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఉగాది రోజున ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా సాయంత్రం సంధ్యా సమయంలో సామూహికంగా దీపారాధన అయిన తర్వాత అందరూ కాలభైరవాష్టకాన్ని మీ ఇంట్లో, మీ గృహంలో పారాయణం చేయండి. ఇలా కాలభైరవాష్టకాన్ని ఉగాది పర్వదినాన కాలభైరవాష్టకాన్ని పారాయణం చేయడం వల్ల ఎలాంటి కష్టము కానీ బాధ కానీ రాకుండా ఆ యొక్క కాలభైరవ స్వామి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అందుగురించి ఉగాది రోజున తప్పకుండా మీ ఇంట కాలభైరవాష్టకం చదవండి. కాలభైరవ దశనామావళి ఉంటుంది. ఆ దశనామావళిని చదవడం వల్ల మీ ఇంట తప్పకుండా సుఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ అందరికీ కాలభైరవ స్వామి వారి యొక్క దివ్య మంగళాశీస్సులు లభించుగాక. సర్వే జనః సుఖినో భవంతు. మీ అందరికీ కూడా మరల ఉగాది శుభాకాంక్షలు.